సందీప్, రామ్ రామ్. ఫస్ట్ గోండిలో మాట్లాడతా, తర్వాత తర్వాత తెలుగులో మాట్లాడతా. బతలాదిత్తెకే రీసెంట్గా నన్న ఉంది స్కూల్దున్ విజిట్ కీవల్ జరుగుతాయి. ఇదికే స్కూల్ దాకా సొత్తాను, కామ్ మత్తంజర్ సొత్తకే నైన్త్ క్లాస్ కాండి, నైన్త్ క్లాస్ను, నైన్త్ ఎయిత్ క్లాస్ నుర్కును ఉంది క్వశ్చన్ పూస్కిలాత, ఎల్సిఎం వాంతంగి, హెచ్సిఎఫ్ వాంతంగి, ఇదికే అసెండింగ్ ఆర్డర్ ఇత్తెకే బతల్, డిసెండింగ్ ఆర్డర్ ఇత్తెకే బతల్ ఇంజ నన్న పూస్కితోను. సరే, అది స్కూలు తెలుగు మీడియం ఊరుకును తెలుగు తెలుగు మీడియం ఇంగ్లీష్నే పూస్కితకే కరే మాయ బతలే అనుకుంటాను. అది స్కూల్కి ఇంగ్లీష్ మీడియమే, స్కూల్ ఇంగ్లీష్ మీడియమే, ఇంగ్లీష్నే వేహంతెర్ ఇత్తప్. బత్తి ఓను వాసెర్ సెలే. సరే, ఓను వాసెర్ సెలే, అది బాధకి సెలే. బత్తి ఓన్ అది పొరొల్ గిట్ట అవసరం. ఇంక నైన్త్ క్లాస్ ఆతరోరు స్టూడెంట్స్ వాసెర్ సెలే ఇతే బచ్చోర్ బాధాకరమైన విషయం. నన్న రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది తాల్తే రెండు వేల పద్దెనిమిది, ఇంక రెండు వేల ఇరవై ఆరు, ఇంక రెండు సార్లు ఇదకే టూ డికేట్స్, ఇది వీస సాల్కునలు బేసిక్స్ మారితా బదలే అనుకుంటాను. ఇతకి చేంజ్ ఆతా బదలే ఉంది, ఎప్పుడు ఉంది ఉంది రకం మా అంత చేంజ్ అంతకి ఇంత అని అనుకుంటాను. బట్ ఈవెన్ దో ఇంకే వేరి బేసిక్స్ ఇన్వాల్వ్ స్ట్రాంగ్ ఆసరి మా ఆదిలాబాద్ జిల్లా ముఖ్యంగా వెక్చర్ మంతన్నాను. అదే ఆదిలాబాద్ జిల్లాగా ఇంకే వేరి బేసిక్స్ స్ట్రాంగ్ ఆసరి సెల్లే. అదే బై బాధాకరమైన విషయం నాకు. అరే ఇంకే చూడట్టు నమ్మట్టు ఇంకా సిటీతే మనవలు ఇరురు సిటీతే ఫిఫ్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ నాకనే ఊరుకున్న ఐఐటి ఇతకే బత్తలు, బీటెక్ ఇతకే బత్తలు, యూపీఎస్సీ ఇతకే బత్తలు, ఇది సందిరి ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ ఇది కరే మాసేరు మంత. బట్ మాకు నీవేందో ఇంకే వేరి అసలు అది బత్తకి కరే మాయో. అసలు ఎల్సిఎం హెచ్సిఎఫ్ మ్యాథ్స్ నాగా మ్యాథ్స్ నాగా ఇచ్చో మా అంత, ఇంగ్లీష్ ఇతకి ఇన్ మా అంత, ఇంగ్లీష్ ఇతకి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మా అంత, టెన్సెస్ మా అంతను ఇన్నోళ్ళు అర్జున్ బత్తయి కరే మాసేరు. నన్న ఉంది స్కూల్ దాకా టీచర్గా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ వేస్తాను. ఉంది రోజు నన్ను హోంవర్క్ దోసి ఇవేకే పేరెంట్స్ నాకు ఫోన్ కింద, సార్ నాకును నేడు మా కాండిను హోంవర్క్ సీ మాకు సార్ ఇంజర్ ఫోన్ కీసి పడుతుంది. బతి మా ఊరు కాండిన మీద కరి అంతరికి కరియురు, మా ఊరు పాస్ అంతరికి పాస్ ఆయురు ఇంజర్ వరవరికి ఆలోచ ఆలోచన కీసేసేలు. ఇదకే వాతే పూసుకేనకి ఇంక నమ్మటి వరో కాండిని కరిసింతో మిత్తకి ఉంది బాధ్యత యాజ్ ఏ పేరెంట్స్గా, యాజ్ ఏ తల్లిదండ్రులుగా, యాజ్ ఏ యాయల్ భావన్గా, యాజ్ ఏ దాదలాయి బోరాయి కరిసీసే వరుణ్ సాడ కరిసీసేరు మంతం ఇత్తకే పూసుకివల్ బాధ్యత మా పొర బచ్చొరే మంత. పూసుకియానా ఇంకే నమ్మ కరల్గి సార్దం సొంచి పూసుకి మరి మా కాండి పాస్ ఆంతోర్కి పేలాసేర్ మంతోర్కి మా కాండిని బచ్చో మార్క్స్ వాంత బాన్ డల్ మంతోర్కి బత్తాయో ఈవెందో పేలాతే బత్తాయో బతి పూసుకియానా సార్దున్ మరి మా కాండి బాన్ మంత ఓనా మైండ్ బాన్ మంత సాడ కరి అంతోర్కి కరిసే సెల్కి పూసుకివల్ బాధ్యత మా పేరెంట్స్ పొర బచ్చలే మంత. బస్కే పేరెంట్స్ చేంజ్ ఆసి ఇది చేంజ్ ఆసి ఇన్ పూసుకింతరి అస్కే మీ కాండిన్ గాయి సార్న గాయి మార్పు అంత. అరే ఊరో బావల్ పూసుకింతరు, ఊర బయ్య పూసుకింత, ఊరో కాండిన్ సాటి వాచ్కి ఇంతోర్కి వాచ్కి ఇంజర్ పూసుకింత ఇంజర్కెన్ స్పెషల్గా ఓన్ పొర ఫోకస్ కీంతే సార్కు అని ప్రతి వరో ఫోకస్ కీతకే బచ్చోర్ చొకట్ మాంత కాండిన్ పొరో. ఓరు మారియంతోరు, డెఫినెట్‌గా మారియంతోరు. బారితెకే బస్కెన్ సాడతల్ వాసి మీ కాండి బతాంగ్ బాన్ బాన్ కరితిరే, బచ్చో పాస్, బచ్చో బచ్చో మార్క్ వాతార్ ఇంజరు పూస్కితకే బారి మారియోరు కాండి? బరోబర్ మారియంతే. ఇంజర్కెనే ఫస్ట్ పేరెంట్స్ మారియాన. పూస్కియాన. మారివల్ ఇతకే ఏదో పేరెంట్స్ చేంజ్ ఆయవల్ ఆయో. పూస్కియాన ఇతప్ కాండి కరియంతోరు కరియోరు. సార్దున్ పూస్కింటు, ప్రిన్సిపల్ సార్దున్ పూస్కింటు. మా కాండి పాస్ ఆంతోరు కి ఫెయిల్ ఆంతోరు సార్, బాన్ వాసేర్ మంతా సార్. నంతే సాడ కరిమకి బతి మా కాండింతే నన్ సాడ కరి కరిసీసేర్ మంతోన్ సార్, జరా సూడట్ సార్ ఇంజరు పూస్కియాన. అస్కే మార్పు వాంత.